Hi friends, good morning. ఈరోజు వీడియోలో కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ మనం చేసిన తర్వాత క్లాత్ని కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను అనమాట. ఎక్కువ క్లాత్ వేస్ట్ చేయకుండా మనకు ఫ్రంట్ పార్ట్లో కొంతమంది కట్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రాదనమాట. బ్యాక్ ఫ్రంట్ ఒక సైడ్ వేస్తాం కాబట్టి అందులో క్లాత్ వేస్ట్ అవ్వకుండా కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలంటే మనము చూసుకోవాలి మెజర్మెంట్స్, మనకి నెక్ ఎంతవరకు కావాలి ఏంటి అని చూసుకున్న తర్వాత కరెక్ట్ మధ్యలోంచి ఫోల్డ్ చేసేసి చూడండి, కరెక్ట్ సెంటర్ పాయింట్ అది అలా ఫోల్డ్ చేసేసి అక్కడ పిన్ పెట్టుకోవాలన్నమాట. పైన కూడా కరెక్ట్గా అలాగే పిన్ పెట్టుకున్న తర్వాత మధ్య సెంటర్ పాయింట్లో కూడా అలాగే పిన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత మధ్యలో చూడండి కింద కూడా తిప్పి చూడాలి మనము, ఆ కార్నర్ ఈ కార్నర్ కలవాలన్నమాట. అలా కలిసిన తర్వాతనే అక్కడ పిన్ పెట్టండి. మనకు తెలుస్తుంది ఇలా చేతితో పెట్టడం వల్ల కార్నర్స్ అనేది కింద పైన సేమ్ ఉన్నాయా లేదా అని చూసుకున్న తర్వాత ఒక పిన్ పెట్టేసుకోండి. చూడండి ఇప్పుడు నీట్గా సర్దేసి ఇప్పుడు ఆ నెక్ 10 ఇంచెస్ అనమాట వాళ్ళ డీపు, కింద అనేది 4 ఇంచెస్, మొత్తం టోటల్ అనేది 14 ఇంచెస్. కప్పు 4, నెక్ అనేది చూడండి నెక్ అనేది 10 ఇంచెస్. కరెక్ట్గా దానిపై పరిచేసుకోండి. తర్వాత మార్కర్ తీసుకొని పక్క నుంచి కరెక్ట్గా ఒక లైన్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి అని చెప్పాను కదా నిన్న వీడియోలో, అలా ఎక్స్ట్రా పెట్టుకుంటూ ఒక లైన్ వేసేసుకోండి. ఫస్ట్ చూడండి ఫ్రంట్ పార్ట్ని నేను ఎలా వేశాను. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, మార్కింగ్ చేసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి నేను ఒక లైన్ వేసుకున్నాను అనమాట. ఆ లైన్ పక్క నుంచి కరెక్ట్గా చూసుకుంటూ కట్ చేసుకోవాలి, ఎందుకంటే అక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేది ఉంటుంది కాబట్టి నేను ఒక స్కేల్తో అలా మార్కింగ్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకొని కటింగ్ చేసేస్తున్నా. చూడండి కట్ చేసేసాను. ఇప్పుడు మీకు కరెక్ట్గా సెంటర్ అనేది వస్తుంది, క్లాత్ అనేది వేస్ట్ కాదు. ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ అనేది ఈజీగా ఇలా కట్ చేసుకోవచ్చు మనం. చూడండి దానిపైన వేసినప్పుడు మీరు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాలో నేను పెట్టేశాను అనమాట. ఓకే బాయ్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఒక షేర్ చేయండి, లైక్ చేయండి. Okay bye. రేపటి వీడియోలో మళ్ళీ నేను వేరే చూపిస్తాను వీడియో. ఓకే బాయ్ అండి.